100 మందికి తండ్రి పేరు ఒక్కటే. సో ఇదే ఓటర్ జాబితా ఘనకార్యం. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో అత్యధిక జనాభా ఉన్న కరణ్కోట పంచాయతీ ఓటర్ జాబితాలో అనేక తప్పులు దొర్లాయి. ఇటీవల విడుదల చేసిన ఈ జాబితాలో పోలింగ్ కేంద్రాల సంఖ్య 76లో 100 మందికి పైగా ఓటర్లకు తండ్రి పేరు సిర్ర హనుమంతుగా నమోదైంది.
గ్రాండ్ రీజెన్సీ హోటల్లో హత్యలో చనిపోయిన వ్యక్తి అర్జీ డిస్పోజ్ చేశాం.
సరిచేయాలని తాండూరు తహసీల్దార్ కార్యాలయంలో ఫిర్యాదు చేశామని ఎంపీటీసీ సభ్యుడు రాజ్ కుమార్, కాంగ్రెస్ నాయకుడు జర్నప్ప తదితరులు తెలిపారు.
ఈ కాల్పుల్లో అరుగురు అమాయకులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసి ఇండియన్ ఎకానమీని డిస్టర్బ్ చేయడమే వాళ్ళ లక్ష్యం. We will catch everyone behind the group killing and hang them.
కార్మికుల colony, Acharya Jayashankar కాలనీలో పలువురు ఓట్లు గల్లంతయ్యాయని కూడా వివరించారు.
Thank you. పారిశ్రామిక రంగంలో చాలా మందికి పద్మశ్రీ అవార్డులు వచ్చుండొచ్చు, కానీ మన వసుంధర ఫార్మస్యూటికల్స్ చైర్మన్ జయరాజ్ గారికి వచ్చిన అవార్డు చాలా ప్రత్యేకమైనది.
గ్రామంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి ఇంటింటికి వెళ్లి ఓటర్ జాబితాలో తప్పులు సరిచేయాలని కూడా కోరారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే తెలంగాణలో ఓటర్ జాబితాలో అనేక భారీగా తప్పులు అయితే దొరికినాయి అని చెప్పేసి దీన్ని బట్టి అయితే తెలుస్తుంది మనకి.
ప్రాణాంతకమైన వ్యాధులకు మందులు తయారు చేసి సమాజానికి సేవలు అందించడమే కాకుండా ఎంప్లాయీస్ అందరినీ సొంత మనుషుల్లా చూసుకునే గొప్ప వ్యక్తి.
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.
ఈ అవార్డుతో మనల్ని గర్వపడేలా చేసిన చైర్మన్ గారిని సత్కరించుకోవడం నా అదృష్టం.
లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.
ఇప్పుడు సార్ మాట్లాడతారు. Sir, please. Excuse me.